హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము సొరకాయ పకోడీ వేసుకుందామండి. సొరకాయ పకోడీలోకి నేను శనగపిండి వాడట్లేదండి. గ్యాస్ ప్రాబ్లం అట్లా ఉన్న వాళ్ళు శనగపిండి తినాలంటే కొంచెం బాధపడతారు కదా, అట్లా కాకుండా నేను జొన్నపిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు తీసుకొని సొరకాయ అండి నేను ఇప్పుడు పకోడీ వేసి చూపిస్తాను. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి ఈ పకోడీ. ఇదిగోండి జొన్నపిండి ఒక కప్పు, జొన్నపిండి ఒక కప్పు గోధుమ పిండి అండి ఇది. ఒక నాలుగు స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నాను కరకరలాడటానికి. ఇవ్వండి, నేను సొరకాయని శుభ్రంగా చెక్కు తీసేసుకొని తురిమేసుకున్నాను. ఈ చిన్న చిన్న గింజలు కూడా లేతవండి, లేత సొరకాయ, అందుకని వేసేస్తున్నాను, బాగానే ఉంటుంది. ఒక కప్పు మొత్తం వేసానండి సొరకాయ. పొడుగ్గా కోసుకుని ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం అంత పసుపు, మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము. వాము బాగా స్మెల్ బాగా వస్తుందండి పకోడీలోకి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ కారము వేసి కలిపేసుకుందాం ఫస్ట్. కలుపుకున్న తర్వాత వాటర్ చూసి పోసుకుందాము, ఎందుకంటే మనకు సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి చూసి పోసుకోవాలి. మొత్తం కలిపేసుకుందాం ఫస్ట్, తర్వాత కావాలంటే చల్లుకుంటూ కలుపుకుందాం. ఇవ్వండి, చూసారు కదా ఇంత తడిచింది నాకు. కొంచెం లైట్గా నీళ్లు చల్లుకుంటూ మనం మళ్ళీ పిండి కలుపుకుందాము. ఒక్కసారి పోసుకోవద్దండి, ఇట్లా చల్లుకుంటూ కలుపుకోండి మీరు పిండిని, మన పకోడీ పిండిలా కలుపుకోండి. షుగర్ పేషెంట్లు కూడా బాగా తినొచ్చండి, మన జొన్నపిండి గోధుమ పిండే కాబట్టి మంచిగా తినొచ్చు ఇది. మన గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మన శనగపిండి తింటే కొంచెం పాపం తినరు కదా వాళ్ళు, వాళ్ళు కూడా ప్రశాంతంగా తినొచ్చు, ఏమనిపించదు, హాయిగా ఉంటుంది కడుపుకి. కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోండి, కొంచెం గట్టిగానే కలుపుకోండి పిండి. నూనె అయితే అస్సలు పీలవదండి, మనం ఎంత నూనె పోసుకుంటామో అంత నూనె ఉంటుంది.
ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోండి పిండి. ఇట్లా కలిపేసుకోవచ్చు. ఇట్లా కలిపి వేసుకోండి. మనకి జిగురే ఉండదు, మనకి శనగపిండిలా జిగురు రాదండి. మనకి మన దీంట్లో జొన్నపిండి కూడా ఉంది కాబట్టి, జొన్నపిండి గోధుమ పిండి ఉంది కాబట్టి అదే జిగురు ఉంటుంది, లైట్గా ఉంటుంది జిగురు. కానీ చాలా బాగుంటాయండి పకోడీ మాత్రం, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇదిగోండి, నేను ఆయిల్ పెట్టేసాను ఆల్రెడీ. ఇదిగోండి, నేను నేను స్టవ్ ముట్టించి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు నేను ఏది చూపిస్తాను. చిన్న చిన్నగా మనం వేసుకోవటమేనండి పకోడీలాగా. ఇదిగోండి, మంట కొంచెం మీడియంలో పెట్టుకొని ఎర్రగా ఫ్రై చేసుకోండి. మనం పకోడీ ఎట్లా వేసుకుంటామో సేమ్ అట్లానే చిన్న చిన్నగా వేసుకోండి. మనకి ఎన్ని పడితే అన్ని వేసేసుకోవటమేనండి. మంట మాత్రం మీడియంలో పెట్టుకోండి. మన సొరకాయ జొన్నపిండి గోధుమ పిండి పకోడీ అండి, టేస్ట్ బాగుంటుంది. అందరు తినొచ్చు, షుగర్ పేషెంట్లు కూడా తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. ఇవి వేగిపోయినాయి, తీసేస్తున్నాను ఇప్పుడు నేను. ఆయిల్ మాత్రం అస్సలు పీలవండి. మనం ఎంత ఆయిల్ వేస్తామో బాండీలో అంత ఆయిల్ మనకు మిగులుతుంది. మళ్ళీ కరకరలాడుతాయి బాగా. సేమ్ ఇంకంతే, మనకున్న పిండి మొత్తం ఇట్లా వేసేసుకోవటమే. మంట మీడియంలో పెట్టుకొని మనం ఎంత బియ్యం పిండి నాలుగు స్పూన్లు వేసుకున్నామండి కరకరలాడటానికి. ఎక్కువ వేసుకోలేదు బియ్యం పిండి కూడా. సొరకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సొరకాయ మన పిల్లలు కూర ఉన్నప్పుడు తిన్నప్పుడు మనం ఎక్కువ పప్పు సాంబార్ చేసుకుంటాం కదా, ఇట్లా పకోడీ కానీ అట్లా చేసి పెడితే సొరకాయ తిన్నోళ్ళు కూడా తింటారు, అంత బాగుంటాయి సొరకాయ పకోడీ. ఇదిగోండి పకోడీ అయిపోయిందండి. సొరకాయ జొన్నపిండి గోధుమ పిండి పకోడీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటుందండి, బాగుంటాయి టేస్ట్ మాత్రం. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.